నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా ముందుకు కదులుతున్న సందర్భంగా ఇవాళ భ‌జ్ రంగ్ధ‌ళ్, ఆర్ఎస్ఎస్ లాంటి కరడుగట్టినటువంటి బీజేపీ మూలాలను ఇవాళ చెక్ పెట్టే దిశగా కాంగ్రెస్ పార్టీ అడుగులేస్తుంది. బీజేపీ గెలుపు కోసం ప్రతి ఎన్నికల్లో కూడా ఆర్ఎస్ఎస్ కానీ భ‌జ్ రంగ్ధ‌ళ్ కార్యకర్తలు గ్రామాల్లో తిరుగుతూ గ్రౌండ్ లెవెల్లో ప్రజల్లోకి మమేకమై ప్రచారం చేసే తరహా ప్రోగ్రామ్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా రూపకల్పన చేసింది. ఆ దిశగానే ఇవాళ వాటికి చెక్ పెట్టే దిశగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్ఎస్యూఐ, యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు అన్ని గ్రామాల్లో విద్యార్థులు, నిరుద్యోగులు, యువతను కూడా చైతన్యం చేసి వారి తల్లిదండ్రులు, బంధువులు, కుటుంబ సభ్యుల ఓట్లను కూడా కాంగ్రెస్కు వేయించుకోవడంలో సక్సెస్ అయిందనే ఒక ఫీడ్బ్యాక్ పార్టీకి వచ్చింది. అదే ఫార్ములాని ఇవాళ లోక్సభలో కూడా అనుసరించాల్సిన అవసరం ఉందనే భావన ఇవాళ పార్టీలో వ్యక్తమవుతుంది. అయితే ఎన్ఎస్యూఐ తరఫున విద్యార్థులు, ఆ సంఘ యాక్టివిస్టులు ఎన్నికల ప్రచార అట్లాగే తరలింపు బాధ్యతను కూడా ఆ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు అట్లాగే ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ పర్యవేక్షించబోతున్నారు. మరోవైపు యూత్ కాంగ్రెస్ తరఫున అన్ని జిల్లాలు, మండల స్థాయి వరకు కూడా ఉన్నటువంటి యూనిట్లను సమన్వయ బాధ్యతలన్నింటినీ కూడా పర్యవేక్షణ శివసేనారెడ్డి చూసుకోబోతున్నారు. ఇప్పటికే ఈ రెండు విభాగాల నుంచి పార్టీకి ఎలాంటి సహకారం అవసరమో పార్టీ నాయకత్వం చర్చించింది, ఒక డెసిషన్ తీసుకుంది. దీంతో ఇవాళ లోక్సభ ఎన్నికల్లో ఏ ఏ అంశాలను ఏ సెక్షన్ ప్రజలకి ఏ స్థాయిలో చేరవేయాలనే ఒక అంశం మీద వారిలో ఏ మేరకు అవగాహన కలిగించారనే దిశానిర్దేశం పార్టీ వారికి చేసింది. దానికి అనుగుణంగానే రెండు విభాగాల కార్యకర్తలు, యూత్ ఇకపైన డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించబోతున్నట్లుగా స్పష్టంగా తెలుస్తోంది. ఆ దిశగా ఇప్పటికే వారికి ఆదేశాలు అందినట్టుగా తెలుస్తోంది. మరోవైపు స్టూడెంట్స్ కానీ నిరుద్యోగులు కూడా హస్తం పార్టీ వైపు ఆకర్షించేలా, క్యాంపెయిన్లో భాగస్వామ్యులను చేసేలా కూడా ప్రత్యేక ప్రణాళికను రూపొందించింది కాంగ్రెస్ పార్టీ. సో ఇక కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే పాంచ్ న్యాయ పేరుతో 25 గ్యారంటీలను కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు హామీలు ఇచ్చింది. ఇక తెలుగు మేనిఫెస్టోను రాహుల్ గాంధీ తుక్కు కూడా సభా వేదిక ద్వారా రిలీజ్ చేశారు. ఇందులో రాష్ట్రానికి మరో 23 హామీలు ఉన్నాయి. రైతులు కానీ, మహిళలు, యువత, కార్మికులకు సంబంధించినటువంటి తలా 5 చొప్పున మొత్తం 20 గ్యారంటీలను ప్రకటించినటువంటి కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం, రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను సంబంధించినటువంటి మరో 5 గ్యారంటీలు కూడా ప్రకటించినటువంటి అంశం కనిపిస్తోంది. దీంతో ఇవాళ బీజేపీ 10 ఏళ్ల పాలనలో వైఫల్యాలను వివరించడంతో పాటుగా కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలన్నింటినీ అమలు చేయడం పైనే కొంత పల్లె అట్లాగే పట్టణ ఓటర్లలో కొంత అవగాహన కల్పించబోతున్నారు కాంగ్రెస్ పార్టీ క్షేత్రస్థాయిలో. దీంతో ఇవాళ 6 గ్యారంటీల అమలుతో పాటుగా 100 రోజుల్లో పాలన పైన సక్సెస్ను కూడా ప్రజలకు రెండు విభాగాల కార్యకర్తలు అర్థం చేయించబోతున్నారు. మరోవైపు కొంత స్టేట్లో సుమారు 30,000 మంది అర్హులకు ప్రభుత్వ ఉద్యోగాల నియామక పత్రాలు కూడా ఇప్పటికే పంపిణీ చేసినటువంటి నేపథ్యంలో, ఖాళీ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు జారీ చేసినటువంటి నేపథ్యంలో జాబ్ క్యాలెండర్ ప్రకారం మొత్తం 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ తదితర అంశాలన్నింటినీ కూడా ఇవాళ యూత్కు వివరించబోతున్నారు. మరోవైపు దాని ద్వారా ఫ్యామిలీ మెంబర్స్ కానీ కాంగ్రెస్కు ఓటు వేసేలా కూడా కొంత రిక్వెస్ట్ చేయబోతుంది రెండు గ్రూపులు కూడా. మరి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అట్లాగే 500కే వంట గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, ఇందిరమ్మ ఇల్లు, ఆరోగ్యశ్రీకి పరిమితి దాదాపుగా 10 లక్షలకు పెంపు, ఇలాంటి అంశాలను కూడా జనంలోకి బలంగా తీసుకువెళ్లేందుకు ఇప్పటికే ప్రణాళికలు కాంగ్రెస్ పార్టీ రచించింది. ఇక ప్రతి జిల్లాలో కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ల ఏర్పాటుతో పాటుగా అన్నింటికీ కోఆర్డినేటర్లు చూసుకునేలాగా ప్రజా భవన్ ప్రాంగణంలో కూడా ప్రత్యేక సెంటర్ నిర్వహణ, వాటికి 2 రోజుల పాటు ప్రజావాణి సంక్షేమ పథకాలు కొంత అందించడానికి అర్హులైనటువంటి గుర్తించేందుకు, మరోవైపు ప్రజాపాలన ఇంటింటా చేరవేసేందుకు, ఇలాంటి అంశాలను వివరించేందుకు కూడా అసెంబ్లీ ఎన్నికల్లో నిరుద్యోగ బస్సు యాత్ర, అట్లాగే ఓయూజేఏసీ బస్సు యాత్ర లాంటి ప్రోగ్రాములు వెనుక యాక్టివ్గా పాల్గొంది కూడా ఎన్ఎస్యుఐ. ఇప్పుడు అది నేరుగా లోక్సభ ఎన్నికల క్యాంపెయిన్లో పాల్గొనబోతుంది. ఖచ్చితంగా ఇవాళ యూత్ కాంగ్రెస్ కానీ ఎన్ఎస్యుఐ కానీ కొంత రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారబోతుంది. భవిష్యత్తులో ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ ఈ రెండు గ్రూపులకు కూడా స్పష్టంగా వాళ్ళు ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో బీజేపీని ఇన్డెప్త్గా తీసుకెళ్తున్నటువంటి తరుణంలో దానికి చెక్ పెట్టేలాగా వ్యూహాలు రచిస్తోంది కాంగ్రెస్ పార్టీ. సో స్పష్టంగా ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ ఎఫెక్ట్ ఎంత మేరకు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఉంటుందో మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag U.